అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి చేస్తారు. ఇష్టారీతిన ఒప్పందాలు చేసుకుంటారు. ఇప్పుడేమో తాను నీతిమంతుడిని అన్నట్టు బిల్డప్ ఇస్తారు. అదేమంటే అడ్డదిడ్డంగా వాదిస్తారు. మీడియా ముందు కూర్చుని గంటలు గంటలు మాట్లాడతారు. చెప్పిందే చెబుతారు. మళ్ళీ మళ్ళీ చెబుతారు. ఎదుటివాడు వింటున్నాడా లేదా అన్నది కూడా ఆయనకు అనవసరం. ఆయనే మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్. అవును, జగన్ తీరు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. ఆయనో మోనార్క్. ఎదుటివాడు చెప్పేది వినేందుకు కూడా ఇష్టపడరు జగన్. ఇక అసలు విషయానికొస్తే అదానీతో అంటకాగడంపై జగన్ వితండవాదం చేస్తున్నారు. తాను అదానీ కంపెనీతో అగ్రిమెంటే చేసుకోలేదని, సెకీతో ఒప్పందం చేసుకున్నానని చెబుతున్నారు. మరి సెకీ ఎక్కడి నుంచి కరెంట్ ఇస్తుంది? ఏపీ ప్రభుత్వానికి సెకీ సరఫరా చేయాలనుకున్న విద్యుత్ అదానీ కంపెనీల నుంచి కొన్నదేనని సుస్పష్టం. అదానీ, అజూర్ సంస్థలు రాజస్థాన్లో ఏర్పాటు చేసే ప్లాంట్లలో ఉత్పత్తి చేసే విద్యుత్తును యూనిట్కు ఏడు పైసలు తీసుకుంటూ రాష్ట్రాలకు అమ్మిపెట్టడమే సెకీ పని. రాజస్థాన్ నుంచి ఆంధ్రప్రదేశ్కు విద్యుత్ రావాలంటే రెండు వేల కిలోమీటర్లు అది ట్రాన్స్మిట్ కావాలి. దీనికి ట్రాన్స్మిషన్ ఛార్జీలు ఉండవా? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే యూనిట్ విద్యుత్ కొన్నామని జగన్ చెబుతున్నా దానికి ట్రాన్స్మిషన్ ఛార్జీలు కూడా తోడైతే ధర తడిసి మోపెడవడం ఖాయం. అప్పుడు యూనిట్ ధర ఆరు రూపాయలు దాటినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇదే అనుమానాన్ని చాలామంది నిపుణులు కూడా లేవనెత్తుతున్నారు. ఇవన్నీ బయటకు చెప్పని జగన్ ఆయన హయాంలో గుట్టు చప్పుడు కాకుండా అదానీ కంపెనీతో పరోక్షంగా ఒప్పందం చేసుకున్నారు. ఇందుకోసం జగన్కు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముట్టాయి అనేదే అమెరికాలోని దర్యాప్తు సంస్థల వాదన. ఇక అదానీ తనను ఎన్నోసార్లు కలిశారని, దానికి దీనికి ఏంటి సంబంధం అని ప్రశ్నిస్తున్నారు జగన్. నిజమే, రాష్ట్రాల ముఖ్యమంత్రులను పారిశ్రామికవేత్తలు కలవడం సహజమే. అయితే ఆ భేటీల తర్వాత పెట్టుబడుల ప్రకటనలు వస్తాయి. ఏ ఏ పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారో చెబుతారు. కానీ జగన్ అదానీ భేటీ తర్వాత అలాంటి ప్రకటనలేమీ రాలేదు. పైగా ప్రభుత్వ ఒప్పందంతో కొద్ది రోజులకే అదానీకి భారీ ప్రయోజనం చేకూరింది. జగన్కు కూడా భారీగానే ముట్టాయని వార్తలొచ్చాయి. దీనిపై మాత్రం నోరు మెదపరు వైసీపీ అధినేత. ఈ విషయంలో మరో వితండ వాదన కూడా చేశారు జగన్. ఎఫ్బీఐ నివేదికలో తన పేరే లేదన్నారు. కానీ అందులోని ఎనభైవ పాయింట్ నుంచి ఎనభై నాలుగో పాయింట్ దాకా చూస్తే నిందితుడు ఎవరో ఇట్టే తెలిసిపోతుంది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఏపీ సీఎంను అదానీ కలిశాకే విద్యుత్ సరఫరా ఒప్పందం ముందుకు కదిలిందని స్పష్టంగా వివరించారు. మరి రెండు వేల ఇరవై ఒకటిలో సీఎం అంటే జగనే కదా, దీనిపై క్లారిటీ ఇస్తే బాగుండేది. మొత్తానికి తప్పు చేసి తప్పించుకు తిరుగుతున్నారు జగన్. పైగా తాను నీతిమంతుడినని అడ్డదిడ్డంగా బుకాయిస్తున్నారు. పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆరోపణ చేసిందంటే ఏమో అనుకోవచ్చు. ఏకంగా అమెరికాలోని దర్యాప్తు సంస్థలే పూసగుచ్చినట్టు చెబుతున్నా నమ్మకపోతే ఎలా జగన్? మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ Vijetha news. Please share and subscribe.